ఈ నెల 8న గురువారం రోజు రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ తెలిపారు. మంత్రి గురువారం ఉదయం 8:30 హైదరాబాద్ బంజారాహిల్స్లోని తన నివాసం నుండి బయలుదేరి 10:30 నల్గొండ పట్టణంలోని ఇందిరాభవన్ క్యాంప్ ఆఫీస్కు చేరుకుంటారని తెలిపారు. బుధవారం ఆయన కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రెవెన్యూ అధికారులతో రెవెన్యూ అంశాలపై సమీక్షించారు. పెండింగ్లో ఉన్న భూభారతి, భూ రికార్డులు, భూమి వివాదాలు, రెవెన్యూ సదస్సులలో సాదా బైనామాలపై వచ్చిన దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలని చెప్పారు. ప్రతి మండలంలో పెండింగ్లో ఉన్న ఫిర్యాదులను సమీక్షించాలని, భూ సంబంధ వ్యవహారాలలో పారదర్శకతకు ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. అసైన్డ్ భూముల విషయంలో పెండింగ్ సమస్యలు త్వరగా పరిష్కరించాలని చెప్పారు. విద్యార్థుల ఉపకార వేతనాలకు సంబంధించి విద్యార్థులు ఇబ్బందులు పడకుండా కుల, ఆదాయ ధృవపత్రాలను వెంటనే ఇవ్వాలని అన్నారు. మహిళలను కోటీశ్వరులుగా చేసే కార్యక్రమంలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి ఒక పెట్రోల్ బంకు ఏర్పాటు చేసేందుకు స్థలాలకై చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఓటరు మ్యాపింగ్ ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు 61% పూర్తి చేయడం జరిగిందని, దీనిని 75%కి తీసుకువెళ్లేందుకు ప్రతిరోజు బీఎల్ఓలతో సమీక్షించాలని అన్నారు. రెవెన్యూ అధికారులందరూ అంకితభావంతో, చిత్తశుద్ధితో పెండింగ్ పనులను పూర్తి చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కృషి చేయాలని చెప్పారు. ఈ సమీక్షా సమావేశానికి రెవెన్యూ అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, ఆర్డీఓలు, తహసీల్దార్లు హాజరయ్యారు.